ఇది cinema.
Very good evening అంటున్నారు వరుణ్ గారు. Very good evening. Support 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 అంటుంది అంజలి. పాప పి సుశీల. ఆ, ప్రశాంతంగా ఉంది.
This is
నా నెంబర్కి సెండ్ చేయండి మేడం. ఏం సెండ్ చేయాలా? ఏం నెంబర్ ఇచ్చారు? ఏం సెండ్ చేయాలో అర్థం కాలేదు.
అదొక్కటి.
నా నెంబర్కి సెండ్ చేయండి మేడం.
ఏ
ఐడి మేడం.
అదే అది కాదు, ఇంకొకటి.
మీ నెంబర్ ఎక్కడుంది నా దగ్గర?
పాడిపించి నాకు.
లైక్ లైక్ అంటున్నారు మణికంఠ గారు.
ఫేస్ లాగా ఫేస్.
పచ్చి బఠానీ. హాయ్ మణికంఠ గారు, గుడ్ ఈవినింగ్ అంటుంది అంజలి.
ఒక గంట పది నిమిషాలు తిన్నాడంటే పది నిమిషాలు తొమ్మిది దాంట్లో మూడు.
ఏంటి పచ్చి బఠానీ?
అయ్యే మనం తినేది ఇందాక.
అందుక
రావా ఇది చూడు, ఒక్కదానికన్నా పెట్టినా.
పోత పోత పైసలన్నీ పట్టుకుపోదామారా?
వద్దురమ్మ అమ్మ, ఒక్కదానికన్నా పెట్టినా. That is called talent.
ఏం అదే
రెండు పెట్టిన, నాలుగు పెట్టినా.
కానీ ఆ పైన పెట్టింది నాకు నచ్చలే కార్తీక్.
షాక్ ఉంటుందని.
హాయ్ మణికంఠ గారు, గుడ్ ఈవినింగ్. చాలా జాగ్రత్తగా ఉన్నాను, బీ కేర్ఫుల్.
నువ్వు ఫస్ట్ హాస్పిటల్
ఐదు మంది అయితే లైవ్ లో ఉన్నారు. లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా వీడియో అంతే అది వీడియో ఉంది.
My number madam.
game ఆడతాను.
Me number ఎక్కడుంది సురేంద్ర గారు?
మీరు చెప్పేది అస్సలు నాకు అర్థం కావట్లేదు. మా నా నెంబర్కి సెండ్ చేయంటున్నారు. మీ నెంబర్ ఎక్కడుంది? అంజలి గారు మీరు పక్కన బ్లూ కలర్ పైన టైప్ ఉంది. మీరు బోల్ట్ని ఫిట్టింగ్ చేస్తారా? పోత పోత పైసలన్నీ పట్టుకుపోతావారా? ఇది సినిమానా? నువ్వు హీరోనా? ఏంటో సురేంద్ర గారు చెప్పేది అస్సలు అర్థం అవ్వట్లేదు నాకు. ఏదో నెంబర్ అంటున్నారు. అయినా మీ నెంబర్ ఎక్కడుంది నా దగ్గర? Okay madam, bye. Okay okay అండి, బాయ్ సురేంద్ర గారు. అసలు మీరు చెప్పేది నాకు అస్సలు అర్థమే అవ్వట్లేదు. మీ నెంబర్ ఎక్కడుంది? My number my number అంటున్నారు. ఏమోలేండి. లైవ్లో ఉండే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.